అతి గారాబమో హోదా కోసమో తమ మైనర్ పిల్లలకు ఖరీదైన వాహనాలను ఇస్తున్నారు. అదే వారికి ప్రమాదకరంగా మారుతున్న విషయాన్ని గుర్తించలేకపోతున్నారు. తెలియని తనం, వచ్చిరాని డ్రైవింగ్ తో విన్యాసాలు చేస్తూ అతివేగంగా నడుపుతూ ప్రమాదాలకు కారణమవుతున్నారు. ఈ ఘటనల్లో కొందరు ప్రాణాలు కోల్పోతుంటే మరికొందరు ఇతరుల ప్రాణాలు తీస్తూ బాధితుల కుటుంబాల్లో తీరని ఆవేదనను మిగులుస్తున్నారు. మైనర్ల చేతికి వాహనం ఇవ్వరాదని చెబుతున్నా తల్లిదండ్రులు సైతం పట్టించుకోవడం లేదు. మా వాడికి బైక్ కొనిచ్చాం అంటూ కొందరు తల్లిదండ్రులు మురిసిపోతుంటారు. ఏదైనా ప్రమాదం జరిగితే మైనర్లతో పాటు తల్లిదండ్రులు మరియు బయటివారు సైతం ఆ బాధ భరించాల్సి వస్తుంది. లైసెన్సు లేకుండా వాహనాలు నడపడం ఎంత నేరమో పిల్లలకు వాహనాలు ఇవ్వడం కూడా అంతే నేరం. 18 ఏళ్లు నిండిన వారు డ్రైవింగ్ లైసెన్స్ పొందిన తర్వాతే వాహనాలు నడపాలి. అలా కాకుండా వాహనం నడిపితే తల్లిదండ్రులు కూడా బాధ్యులవుతారు. మైనర్లు వాహనాలు నడుపుతూ ప్రమాదానికి కారకులైతే సంబంధిత వాహన యజమాని సైతం కేసులో నిందితుడవుతాడు. తల్లిదండ్రులారా, ఆలోచించండి. ఈ దేశానికి ఒక గొప్ప యువతరాన్ని అందించేవారు మీరే.